హాయ్ ఫ్రెండ్స్, మనం పెట్టిన వ్యక్తి బాలుకి మందు తాపిస్తూ ఉన్నాడు, నువ్వు ఇంకా ఎస్కేప్ అయిపోవచ్చు అంటుంది విద్య. వాడు కరెక్ట్గా చేస్తాడు కదా అంటుంది రోహిణి. దాని గురించి నువ్వు మర్చిపో, వాడు పక్కగా చేసి తీరుతాడు. నేను వెళ్ళి టీ తీసుకొని వస్తాను, నువ్వు వెయిట్ చెయ్యి అంటూ విద్య బయటికి వెళ్ళిపోతుంది. మనోజ్ రోహిణి దగ్గరికి వచ్చి, రోహిణి మీ నాన్న ఏ ఫ్లైట్కి వస్తున్నారో దాని డీటెయిల్స్ చెప్పు అంటాడు. ఎందుకు అంటుంది రోహిణి. ఎందుకేంటి, ఆన్లైన్లో ఆ ఫ్లైట్ ఎక్కడ ఉందో ట్రాక్ చేసి చూస్తే తెలుస్తుంది కదా, ఆ ఫ్లైట్ నంబర్ ఏంటో నీకు ఏమన్నా తెలుసా అని మనోజ్ అడుగుతాడు. లేదు మనోజ్, డీటెయిల్స్ ఏమీ నాకు తెలియదు, అయినా నువ్వేంటి ఇదంతా కొత్తగా అడుగుతున్నావు అని రోహిణి అడుగుతుంది. శృతికి ఫంక్షన్ ముందే చేసేస్తున్నారంట అంటాడు మనోజ్. అయితే ఇప్పుడు ఏమైంది, ఈ ఫంక్షన్ అరేంజ్ చేసింది వాళ్ళే కదా, వాళ్ళనే చేసుకొనివ్వు అంటుంది రోహిణి. కానీ నువ్వు పెద్ద కోడలివి కదా, నీకే ఫస్ట్ చేయాలి. మీ నాన్న రాలేదని ఫంక్షన్ని పోస్ట్ పోన్ చేస్తున్నారు. అసలు మీ నాన్న వస్తున్నారా లేదా, కనీసం నాతో అయినా నిజం చెప్పు అంటాడు మనోజ్. అంటే నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నావా అని రోహిణి అంటుంది. లేదు, కానీ టైం అయిపోతుంది కదా అంటాడు మనోజ్. టైం పడుతుంది మనోజ్, ఆయన ఏమన్నా పక్కన ఉన్నారా, మలేషియా నుంచి వస్తున్నారు, కొన్నిసార్లు ఫ్లైట్ కూడా డిలే అవ్వచ్చు, చదువుకున్న అంత మాత్రం నీకు తెలియదా అంటుంది రోహిణి. అయితే ఒకసారి ఎయిర్లైన్స్ వాళ్ళకి కాల్ చేసి ఫ్లైట్ ఏ టైంకి వస్తుందో అడుగుతాను అని మనోజ్ ఫోన్ చేసేకి పక్కన నిలబడి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. రోహిణి ఏంటే అంటుంది విద్య. కొంచెం ఆగవే అంటుంది రోహిణి. రోహిణి ఎవరు కాల్ అటెంప్ట్ చేయలేదు అంటాడు మనోజ్. ఇప్పుడు ఏమైంది అని ఇంత హడావిడి చేస్తున్నావు? ఇండియాకి రావడం తెలిసిన నాన్నకి ఇక్కడికి రావడం తెలీదా? నువ్వు వెళ్ళి నీ పని చూసుకో వెళ్ళు అంటుంది రోహిణి మనోజ్తో. నువ్వు ఎందుకు ఆవేశపడుతున్నావు, నాకు అర్థం కావటం లేదు. సరే నేను వెళ్తానని మనోజ్ వెళ్ళిపోతాడు. ఇది అయ్యే పని కాదులే వదిన, మీ మలేషియా వియ్యంకుడు వచ్చేసరికి ఈ ఫంక్షన్ అయిపోతుంది. ఇంకా ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఇంత ఖర్చు పెట్టిన మీ వియ్యంకులకు కోపం వస్తుంది అని కామాక్షి అంటుంది. అంతా నా కర్మ, మలేషియా నుంచి వియ్యంకుడు వస్తే ఆయన కాస్తో కూస్తో బంగారం తెస్తాడని ఆశపడ్డాను అని ప్రభావతి అంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.